నమ్మకం, ఈ ప్రభుత్వం మీద నమ్మకం. ఇది మా గోడు వింటుంది, మా ఆవేదన వింటుంది, మా ఆవేదనకు పరిష్కారం చూపిస్తుంది అన్నటువంటి నమ్మకంతోనే గత ఐదేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల వైపు తిరిగి చూడనటువంటి వాళ్ళు, రావడానికి సాహసం చేయనటువంటి వ్యక్తులు, వస్తే ఫిర్యాదు చెప్తే ఏమవుతుందో అనేటువంటి భయాందోళనలో గడిపినటువంటి వ్యక్తులు ఈరోజు ఇది మా ప్రభుత్వం, మా సమస్యకు పరిష్కారం చూపెడుతుంది అన్నటువంటి నమ్మకంతో వస్తా ఉన్నారు. అందుకే ఇవాళ బాధ్యతతో మేము కూడా రివ్యూ కూడా చేసుకుంటున్నాం. ఇది మా పర్ఫార్మెన్స్ కి ఒక బేరీజ్ వేసుకునే దానికి పరిష్కారం. ఎక్కడైనా మేము ఇంకా గ్రాస్ గా అక్రాస్ the state మా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటిది మంచి డేటా మాకు అవైలబిలిటీ ఉంటుంది. సో అవి మ్యాక్సిమం చూస్తూ ఉన్నప్పుడు భూమికి సంబంధించినటువంటి తగాదాలే ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపై చేస్తున్నాయి. అది ఈ రోజుది కాదు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటాలు మోడర్న్ డేలో చూసాం, పురాణ కాలంలో చూసాం, మహాభారతం నుంచి ఇవాళ వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. బట్ వాటిల్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ను ఉపయోగించి ఏవేవి పరిష్కారం చేయగలమో కేటగరైజ్ చేయమన్నాం. గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేవి, ఇప్పుడు సర్వే చేయడం గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేది, అన్నదమ్ముల పంచాయతీ గవర్నమెంట్ పంచాయతీలోకి రాదు, అది సివిల్ కోర్టు తెలుసాలి. సో మళ్ళీ ఫర్దర్ కేటగరైజేషన్ చేసి గవర్నమెంట్ పరిధిలోకి వచ్చే వాటన్నింటినీ పరిష్కారం చేద్దాం. ప్రతిదీ ఈ ప్రభుత్వం బాధ్యతతో చిత్తశుద్ధితో పనిచేస్తోంది.